హాయ్ అండి, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి rasam powder ఎలా చేసుకోవాలని అయితే చూపించబోతున్నాను. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుంటున్నానండి. ఇది కొంచెం మందగా ఉన్నట్టు చూసుకోండి. తర్వాత పది టేబుల్ స్పూన్ల జీలకర్ర వేస్తున్నాను. మనం జీలకర్ర ఏ టేబుల్ స్పూన్తో తీసుకున్నామో అదే టేబుల్ స్పూన్తో మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది పది టేబుల్ స్పూన్ల జీలకర్రకు మెజర్మెంట్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ టేబుల్ స్పూన్లో పది టేబుల్ స్పూన్లు తీసుకున్నాను కదా, మెంతులు కూడా ఇదే టేబుల్ స్పూన్తో తీసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర వచ్చేసి బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. అప్పటి వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం కలర్ అనేది షేడ్ అయింది, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్కి తీసేసుకుందాము. ఇది బాగా చల్లారాలి. ఇప్పుడు అదే కడాయిలో నేను చూపించాను కదండి స్పూన్, అదే స్పూన్తో ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకుంటున్నాను. మెంతులు పది టేబుల్ స్పూన్ స్పూన్లకు ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మెంతులు ఎక్కువగా వేస్తే కొంచెం చేదు వచ్చేస్తుంది. సో మెంతులు కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది పది టేబుల్ స్పూన్ల జీలకర్రకు. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇది కూడా ఇలా బాగా వేయించుకొని తర్వాత అదే కడాయిలో ఒక పదిహేను మిరియాలు వేసుకుంటున్నాను. మిరియాలు కూడా బాగా వేయించి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకుంటున్నవన్నీ బాగా చల్లారాలండి. తర్వాతే మనం ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే అన్నీ ఇలా వేయించి ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారేదాకా వదిలేయండి. ఇప్పుడు వేసుకున్నది బ్యాడిగే మెంషకాయ అంటారండి. ఇది కలర్ తర్వాత టేస్ట్ కోసం వేసుకున్నాను. ఇంకా ఒక పదిహేను ఉన్నింటే కూడా వేసుకోవచ్చండి. కలర్ అనేది చాలా బాగా వస్తుంది. నేను వేయించుకున్నవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టేసుకున్నాను. బాగా చల్లారింది. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ అయ్యేలా గ్రైండ్ చేసుకుంటానండి. బ్యాడిగే మెంషకాయ ఖచ్చితంగా ఉంటే ఇంకా ఒక పదిహేను నుండి ఇరవై వరకు తీసుకోండి. అప్పుడు పౌడర్ అనేది మీకు కలర్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్లో నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నాను కదా, ఇందులో బ్యాడిగే మెంషకాయ వేసి గ్రైండ్ చేశాను. కలర్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. టెక్స్చర్ వచ్చేసి మీరు మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కుద్ కుదిరినంత లాస్ట్ జార్ వస్తుంది కదండి, చిన్న జార్, అందులో గ్రైండ్ చేసుకోవాలి ఏ పొడులైనా. అప్పుడే అది ఫైన్ పౌడర్లా వస్తుంది. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో బ్యాడిగి మెంతికాయ వాడడం వల్ల. ఇది కారం ఎక్కువగా ఉండదండి, మీకు టెక్స్చర్ తర్వాత టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకే వీటిని వేసుకుంటున్నాను. ఇవి మీరు వేయించేటప్పుడు కావాలి అంటే ఒక one or two tablespoon oil వేసి కూడా వేయించుకోవచ్చు. సో ఇది నేను ఒక ప్లేట్కి అయితే తీసుకున్నాను ఫైన్ పౌడర్లా వేసుకుని. ఇప్పుడు జీలకర్ర మిగిలింది ఉంది కదండి, దాన్ని కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులో మనం బ్యాడిగే మెంతికాయ వేయలేదు కదా, ఇది చూడండి కలర్ ఎలా వస్తుంది అని చెప్పి. మీకు ఏ షాప్స్కి వెళ్ళినా కూడా ఇది దొరుకుతుందండి. సో డెఫినెట్గా తీసుకొని వాడుకోండి, చాలా అంటే చాలా మంచిది కూడాను. అంటే మీకు బ్యాడిగే మెంతికాయ వాడడం వల్ల ఎక్కువ కడుపులో మంట ఇలాంటివి ఏమీ ఉండవు. చూస్తున్నారు కదా, ఇది కలర్ అనేది అస్సలు లేదు. సో నేను ఫస్ట్లో నేను బ్యాడిగే మెంతికాయ వేసి కొట్టుకున్నాను కదా, అది కూడా ఒక ప్లేట్లో తీసుకున్నాను కదా, అది ఇది రెండు వేసి కలిపి ఒక బాక్స్లో అయితే వేసి పెట్టుకుంటున్నాను. నిన్న ఒక రెసిపీ పోస్ట్ చేశాను చూడండి, చింతపండు రైస్ అని చెప్పేసి, దానికి ఈ పొడి వేసే చేశానండి. సో అందుకే ఈరోజే ఈ ఈ వీడియో అనేది పెట్టాను. ఈ ఇలా ఒక రెసిపీ చేసుకున్నారంటే డెఫినెట్గా చాలా బాగుంటుంది రసం పౌడర్తో. అండ్ మీరు నార్మల్గా టమాటా తర్వాత వెల్లుల్లి వేసి కూడా మీరు రసం పౌడర్ వేసి రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you so much అండి. బాయ్.